జిల్లా ప్రభుత్వ ఆస్పత్రిలో కలెక్టర్ క్రాంతి వల్లూరు ఆకస్మిక తనిఖీలు ఆస్పత్రిలో వైద్య సేవలపై పేషెంట్లను అడిగి తెలుసుకున్న కలెక్టర్ క్యాజువల్ లీవ్స్ ఎక్కువగా వాడిన పది మంది డాక్టర్లకు సోకాజ్ నోటీసులు జారీ చేసిన కలెక్టర్ క్రాంతి లాంగ్ స్టాండ్ అబ్సెంట్ లో ఉన్న మరో ఇద్దరు డాక్టర్లను డిఎంఈ హైదరాబాద్ కు సరెండర్ చేయాలని ఆదేశం

చేసిన రాకుండా మీరు రాకుండానే సైన్ చేస్తున్నారు మళ్ళీ మీరు దాని మీద స్కీఎల్ అని రాస్తున్నారు ఇక్కడ కూడా చూడండి మళ్ళీ సార్ మీరు ముందే సిగ్నేచర్ పెట్టిపోతున్నారు అదే అవుతున్నట్టుంది ఎవరు కంట్రోల్లో ఉంది రిజిస్టర్ ఇక్కడ త్రీ టైమ్స్ జరిగింది ఇదే మంత్ లో సైన్ అండ్ మీరు క్రాస్ చెక్ చేసి సీఎం రాస్తున్నారు దీనికి కూడా శోకాత్మ ఉంది సీఎం కోమల్ కోమల్ అశ్వ